అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్లు అందజేయనున్నట్లు శాసనమండలి సభ్యులు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. రూరల్ మండలం హాఫ్పేట పట్టణంలోని 30వ వార్డులో బుధవారం జరిగిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఉమ్మడి గుంటూరు జిల్లా పరిషత్ చైర్మన్ కత్తెర హెన్రీ క్రిస్టినాతో కలిసి ఆయన పాల్గొన్నారు. వృద్ధులకు, వికలాంగులకు పలువురు పార్టీ నాయకులతో కలిసి పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ బుధవారం శాసనమండలి సభ్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ ఈ సందర్భంగా శాసనమండలి సభ్యులు ఆలపాటి రాజన్న ప్రసాద్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన 15 నెలల కాలంలో ఎన్నో సంక్షేమ అభివృద్ధి పనులు చేపట్టినట్లు తెలిపారు. వనరులు పరిమితంగా ఉన్నప్పటికీ సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు కళ్లుగా భావించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంక్షేమ పథకాలపై ప్రత్యేక దృష్టి సారించారని అన్నారు. జీఎస్టీ తగ్గింపు చారిత్రాత్మక నిర్ణయమని, దాని వలన పేదలకు కూడా భారం తగ్గుతుందని అన్నారు. కరెంటు బిల్లుల తగ్గింపు, మహిళలకు స్త్రీశక్తి పథకం ద్వారా ఉచిత ప్రయాణం, దానితో పాటు ఉచిత గ్యాస్ పథకం వంటివి ఎన్నో అమలు చేయడంతో పాటు రైతులకు గతంలో 13,500గా ఉన్న సాయాన్ని 20,000కు పెంచిన ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుందని అన్నారు. జిల్లా పరిషత్ చైర్మన్ హెన్రీ క్రిస్టినా మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు ఈ పెన్షన్లు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని అన్నారు. ప్రభుత్వం నిరుద్యోగ సమస్య పరిష్కారానికి యువతకు ఉపాధి కల్పించేందుకు ప్రత్యేకంగా సిద్ధం చేస్తున్నట్లు, అందులో భాగంగా తొలి విడతలో 16,000 ఉపాధ్యాయ ఉద్యోగాలు ఇచ్చిన ఘనత ఈ ప్రభుత్వానికి దక్కుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కత్తెర సురేష్ కుమార్, కౌన్సిలర్ కె జైపాల్, పట్టణ టీడీపీ అధ్యక్షులు మహమ్మద్ కుద్దూస్, పలువురు టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున ఏ అవసరాలు అయితే ఉన్నాయో వైద్యం, ఆరోగ్యం, అదేవిధంగా విద్య, మౌలిక వసతులు ఏదైతే ఉన్నాయో వాటిలన్నింటినీ సంపూర్ణంగా ఈ రోజున ప్రతి ఒక్కరికి కూడా అందేలాగా చేయటం అనేదే ఈ పరిపాలన, ఈ కూటమి నాయకత్వం యొక్క ముఖ్య ఉద్దేశం అని చెప్పి మీకు మనం చేస్తూ, ఆ రకంగా ఈ రోజున ఈ పాలన 15 నెలల నుంచి సాగుతూ ఉంది. ఆ పాలన గురించి మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి, అవగాహన చేసుకోవాలి. వాళ్ళ రాజకీయాలకు అతీతంగా వాళ్ళు పెన్షన్ ఇస్తున్నామంటే 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నామంటే భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వట్లా. ఏ ఒక్క రాష్ట్రంలో అయినా సరే ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినట్టుగా 4,000 రూపాయలు వృద్ధులకి, వితంతువులకి, అదేవిధంగా అంగవైకల్యులు అయితే 6,000 రూపాయలు, లేకపోతే ఏదైనా వ్యాధి గ్రస్తులైపోయి వాళ్ళు ఏ కదలలేకపోతే ఈ ఏదైతే ఉందో డయాలసిస్ చేయించుకున్న వాళ్ళు వీళ్ళకి 10,000 రూపాయలు, మంచానికి అతుక్కుపోయి ఇక మంచంలోనే అన్నీ అనుకున్న వాళ్ళకి 15,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం ఎక్కడైనా ఏ 135 కోట్ల జనాభా కలిగినటువంటి ఈ భారతదేశంలో, 30 రాష్ట్రాలు ఉన్న ఈ భారతదేశంలో, 4 కేంద్ర పాలితులు ఉన్నటువంటి ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో అయినా సరే మనకంటే ఉన్నతంగా, మనకంటే అన్ని రంగాల్లో ముందున్నటువంటి మహారాష్ట్ర కానీ, బెంగళూరు కానీ, తెలంగాణ కానీ ఎవరు చేయలేనటువంటి, ఎందుకంటే పేదవాడితోనే మన జీవనం, పేదవాడి యొక్క అభివృద్ధి మన యొక్క
మేనిఫెస్టోలు ఏదైతే పెట్టారో వాటిని ఈరోజు నెరవేరుస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా గ్రామాల్లో, పట్టణాల్లో వికలాంగులకు కానివ్వండి, వృద్ధులకు కానివ్వండి, భర్త చనిపోయినటువంటి వారికి, విధవరాండ్రికి కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా అర్హత కలిగిన వాళ్ళకి ఈరోజు పెన్షన్లు ఇస్తున్నారు. మరి గత ప్రభుత్వం 2000 ఇచ్చేది, చివరిలో 3000 ఇస్తామని కూడా ఇవ్వకుండా ఆగిపోయినటువంటి పరిస్థితి చూసాం. మరి ఈరోజు చంద్రబాబు గారు ఏదైతే మాట ఇచ్చారో ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా 4000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నట్టు పెన్షన్ ఈరోజు ఇస్తూ ఉన్నారు.